హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు మునగాకు రైస్ చేసుకుందామండి. మునగాకు వెల్లుల్లి కారంతో రైస్ చేసుకుందాము. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను మా ఇంట్లో, చాలా రుచిగా ఉంటుంది వెల్లుల్లి కారంతో. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గుప్పిడి మునగాకు ఒక గిన్నెలో వేసి నీళ్ళు పోసి కడుక్కుందాము. నీళ్ళు పోసి కడిగి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పెట్టేసుకుందాము. ఒకసారి కడిగి నీళ్ళు వంచేసి ఇంకొకసారి నీళ్ళు పోసి గట్టిగా పిండకుండా లైట్గా మిక్సీ జార్లో పెట్టేసుకుందాము. ఆకు కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, బాగా పడుద్ది. ఒక అర స్పూన్ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఒక గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఎల్లుల్లి కారం రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ కల్లుప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుందాము. ఇదే మంచి రుచి వస్తుంది రైస్కి. ఇది పక్కన పెట్టుకుందాము.
స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకుందాము. తాలింపు గింజలు వేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఈ చిట్టపట అనేటట్టు వేగనిద్దాము. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుందాము. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఈ తాలింపులో వేసి కలిపేసుకుందాము. పేస్ట్ బాగా యాగనివ్వాలి. ఆయిల్ పైకి వదిలేటట్టు వేయించుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుందాము. ఇంకొక నిమిషం అయితే వేగిపోద్ది, ఆయిల్ వదులుతుంది. పచ్చి వాసన పోయేటట్టు వేయించుకోవాలి. పేస్ట్ బాగా వేగింది, ఆయిల్ పైకి వదులుతుంది. ఇంక రైస్ వేసి కలిపేసుకోవటమేను. స్టవ్ కట్టేసి రైస్ వేసి రైస్కి పట్టించేద్దాం. ఈ పేస్టు ఎల్లుల్లిపాయ కారం వేసి పట్టించేసి ఇంక బౌల్లోకి తీసుకోవటమేను. చాలా రుచిగా ఉంటుంది ఈ రైసు, ఆరోగ్యానికి మంచిది, కళ్ళకి, జుట్టుకి, మన హెల్త్కి, లివర్కి కూడా చాలా మంచిదండి ఇది. కంపల్సరీగా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బౌల్లోకి తీసుకుందాం.